మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Golconda Prabhakar Chari and Sons Jewellery Works, Jadcherla proprietor Golconda Prabhakar Chari and Sons మరియు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడిని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మన
మాఘ శుద్ధ త్రయోదశి నాడు ఫిబ్రవరి 22 తారీఖు గురువారము రోజున విశ్వకర్మ భగవానుని పండగ సందర్భంగా ప్రతి ఒక్కరికి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజున విశ్వకర్మ భగవానుని పండగ సందర్భంగా ప్రతి ఒక్కరికి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జడ్చర్ల పట్టణ ప్రజలకు, మా కస్టమర్ దేవుళ్ళకు విశ్వకర్మ పండుగ శుభాకాంక్షలు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.